చూడండి ఒకసారి వ్యూ. ఇది కదా మనకు కావాల్సిన వ్యూ. ఇది ఎన్ని ఇయర్స్ యాంకర్ ఇది? ఆవిడ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఇక్కడైతే. ఈ పిల్ల ముట్టుకుంటుంది. Let's see. ఇద్దరు వైట్ అండ్ వైట్ లో సిస్టర్స్ లాగా. I'm originally from India, but I'm traveling from Anguilla. అయ్యా నన్ను నీళ్ళలో దోసేసింది అయ్యా మీ అక్క. ఈరోజు ఫిఫ్త్ డే.
అందుకే రాత్రి పార్టీ ఎక్కువ పొద్దున ఏం తెలియట్లేదు.
Thank you Sai. చలో, we are we are four, నలుగురు ఉన్నాము, వెళ్తున్నాము. సాయి ఒక మంచి ప్లేస్ తీసుకెళ్తున్నా అని చెప్పేసి అన్నాడు. Road to animal cave ఫ్లవరా?
Animal animal
And animal flower cave.
Animal flower flower cave.
Okay, animal flower cave వస్తుందని చెప్పాను కదా. సో
జంతువు పువ్వు తొర్ర,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సో
జంతువు పువ్వు తొర్ర.
పది నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోతాము. So let's go there. So cave కి ఎంటర్ అవుతున్నాము. సో ఇది కేవ్ కి వెళ్ళే రోడ్ ఇది. బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడటానికి కంపల్సరీ లోపల దాకా ఇంత లో దూరం రావాల్సి వస్తుంది.
అక్క లేచిపోయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజంగానే
నిద్ర లేదు.
నిజంగానే.
ఏ గుర్రాలు గుర్రాలు గుర్రాలు,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ గుర్రాలు
గుర్రాల ఫామ్ అయ్యింది.
సూపర్ ఉంటది అక్క. నువ్వు ఆగక్క నువ్వు.
ఇక్కడ ఒకటి బాగా అబ్జర్వేషన్ ఏంటంటే, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా సోలార్ పవర్ చాలా ఎక్కువ యూటిలైజ్ చేస్తున్నారు.
ఆ, అది గవర్నమెంట్వి.
ఆహా ఏ
మోస్ట్లీ ప్లేసెస్
ఆ
బ్రో
సోలార్ సోలార్ తోనే ఉన్నాయి అన్ని. ఓకే, ఓన్లీ మండేస్ మండేస్ మాత్రం రాకండి ఇక్కడ, ఎందుకంటే మండేస్ వస్తే క్లోజ్ ఉండేది.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
Tuesdays to Sundays, so Monday is holiday.
ఇది క్లోజ్ అయినా ఏం కాదు బ్రో, ఇక్కడికి వచ్చా వ్యూ బాగుంటది.
ఇవన్నీ సోలార్ ప్యానల్స్, ఇవన్నీ షెడ్లన్నీ మొత్తం solar panels. Power supply ఎక్కడికి వెళ్తుంది?
current కరెంట్ కరెంట్ అసలు లాగేయాలట.
నీ బొందరా, నీ బొంద.
సో గేట్ లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. ఈ ఈ చెట్లను ఏమంటారు?
ఏమో నీడిల్ ట్రీస్.
ఇవి పైన్ ఫ్రూట్స్ కదా?
పైన పైన పైనే
పైన్ పైన్ ట్రీస్ ఇవి పైన.
ఆ పై నీడిల్ నీడిల్ లాగా ఉంటాయి, ఆడుకుంటారు కదా చిన్నప్పుడు.
ఓకే ఓకే, మన దగ్గర క్రిస్మస్ చెట్లు లాగా ఉన్నాయి ఇవి కొంచెం కొంచెం.
కుచ్చుకుంటాయేమో భయ్యా.
పైన.
సో ఇది మన ఫైనల్ డెస్టినేషన్ ఇది.
So animal flower cave entrance ఇది.
ఫస్ట్ వ్యూ పాయింట్ చూస్తారా?
యా యా ఓకే, ఫైనల్లీ రీచ్ అయ్యాం ఇక్కడికి. ఇది యానిమల్ ఫ్లవర్ కేవ్. అది కేవ్ లోపల నుంచి ఎంట్రన్స్ కాబట్టి ఆ గేట్ లాకేశారు. సో వ్యూ పాయింట్ కి వెళ్దాం మనం. వ్యూ పాయింట్ సూపర్ ఉంటది వ్యూ. ఇది ఇక లోకల్ కల్చర్ ని రిప్రజెంట్ చేయడం కోసం అన్నమాట. ఎట్లా అంటే మోస్ట్లీ లేడీస్ ఇట్లా డ్రెస్అప్ అయిపోయి కార్నివల్స్ లో డాన్స్ అవి వేస్తారు కాబట్టి వెనకాల చూద్దాం, వెనకాల చూద్దాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్ గా వీళ్ళ కల్చర్ ఇది.
ఏముంది?
ఏముంది?
సో అట్లా వెనకాల కొంచెం ఎక్స్ట్రా బెలూన్స్ అవి పెట్టుకొని డాన్స్ చేస్తా ఉంటారు. సో ఇది వీళ్ళ కల్చర్. ఓకే, మిస్ లూసీ అంటే మీ పేరు. Ready guys, view point. This is the one of the best view point in Barbados. So amazing, amazing, amazing.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
One of the best attraction in Barbados. మీరు వస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఇది. ఇది కొంచెం సిటీకి చాలా దూరం డ్రైవ్ చూపించాను కదా మనం ఇందాక వచ్చినప్పుడు.
North east point.
వర్త్ టెల్ మీ.
Worth Varma, worth worth.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై.
ఇది ఇది కదా. This is the view point. Okay, amazing view point. మీకు అన్ని CAVES లాగా ఇట్లా ఎట్లా ఫామ్ అయిపోయినాయి మొత్తం వేవ్స్ చేయబట్టి షోన్ లైన్స్ అన్ని ఓపెన్ అయిపోయి మొత్తం పెద్ద పెద్ద వేవ్స్. ఇంకా ఆ వేవ్స్ హైట్ వేవ్స్ అవి చూడాలి. That that is going to be most amazing thing. But ఈ రోజు అంత పెద్ద రఫ్ గా లేదు. Still see holes and all the way here. Okay, లోపలికి వెళ్ళినప్పుడు మళ్ళీ చూస్తాను. Okay, keep watching, keep watching. Don't forget to like, share, subscribe. కింద గట్టి మాత్రం కొట్టడం మర్చిపోకండి.
That I think వాటో what.
లోపలికి వెళ్తున్నాము టికెట్స్ బుక్ చేసుకోవడానికి కౌంటర్ దగ్గరికి. సో ఇవన్నీ చిన్న చిన్న రెస్టారెంట్స్ ఉన్నాయి, బార్ అండ్ రెస్టారెంట్స్. ఇక్కడ నుంచి కూడా వ్యూ పాయింట్ ఇక్కడ కూడా ఉంది కదా. ఓ సూపర్, ఇది ఇంకా ఇది ఇంకా బాగుంది దానికన్నా. చూడండి ఒకసారి వ్యూ. ఇది కదా మనకు కావాల్సిన వ్యూ.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అమేజింగ్, సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నిల్చొని మంచిగా ఈ వెదర్కి ఇక్కడ నిల్చొని ఇట్లాంటి వ్యూస్ చూస్తూ అమేజింగ్ ఎక్స్పీరియన్స్.
కొంచెం బొమ్మేస్తూ సెట్
Trust me, నాకు ఎక్సైట్మెంట్తో అరవాలని ఉంది కానీ కెమెరా ఆఫ్ చేసిన తర్వాత అరుస్తాను గట్టిగా. బట్ అప్పటిదాకా మీరు మాత్రం చూస్తూనే ఉండండి. వావ్, భలే ఉంది కదా. కానీ రఫ్ ఉన్నప్పుడు చూడాలనిపిస్తుంది. వేవ్స్ పెద్దగా వస్తాయి కదా ఎప్పుడన్నా ఇక్కడ వస్తుండొచ్చు. సో ఇది రెస్టారెంట్, వ్యూ పాయింట్ రెస్టారెంట్. అది చాలా బాగుంది రెస్టారెంట్ మాత్రం.
Please like, share and subscribe my video, guys.
View point restaurant ఎక్కడ వెళ్దామా? ఇద్దరు వైట్ అండ్ వైట్ లో సిస్టర్స్ లాగా ఉన్నారు. హలో.
మీకెందుకురా?
ఆహా, ఇది ఎన్ని ఇయర్స్ యాంకర్? ఇది యాంకర్ ఇక్కడ పాత యాంకర్ ఒకటి, ఎన్నో ఎన్నో hundreds of years old anchor అని ఉంటది. ఇది షిప్ యాంకర్. ఇది తీసుకొచ్చి ఇక్కడ చెట్టు దగ్గర డిస్ప్లే చేశాడు. అన్ని డిఫరెంట్ కంట్రీస్. మన ఏమైనా ఇండియా పేరు ఉందా ఇందులో?
అటు
అవునా, అన్ని ఇండియా.
ఎటు తిరుగుంటే అటు ఇండియా.
ఓ ఓకే ఓకే, బేసిక్ గా ఇది ఆ, ఏమంటారు, కంపాస్ టైప్ అనమాట. సో ఓకే, ఇంట్రెస్టింగ్. యాక్చువల్ గా ఇక్కడ అన్ని కంట్రీస్ పేర్లు ఎక్కడ ఏ కంట్రీ ఫేస్ చేస్తుంది అని చెప్పేసి పెట్టారు. సో మన ఇండియా ఎక్కడ ఉందో, ఎక్కడ నుంచి ఈ పాయింట్ నుంచి మన ఇండియా ఎటు సైడ్ ఉందనేది చూద్దాం. Canada, Sweden, Netherland, Netherlands, United, Sri Lanka, India కంప్లీట్ లేదు. చైనా ఇక్కడ ఉంది అంటే ఇండియా కూడా ఇక్కడే ఉండాలి కదా.
అర్థమైంది బ్రో నాకు అర్థం కాదు.
నాకు కూడా తెలీదు.
యుఎస్ఏ ఇటు సైడ్ ఉంది అనుకో, చైనా కూడా ఇటే అట్టు ఉంటుంది, నాకు అర్థం కాదు.
అదే కదా, ఇది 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 కాకపోవచ్చు, అది జస్ట్ కంపాస్, జస్ట్ నేమ్స్ పెట్టారు.
అటు సైడ్ ఉండాలి కానీ అదే కంపోజ్ కాదు, జస్ట్ పేర్లు అంతే.
ఎందుకంటే శ్రీలంక ఉంది కదా ఇక్కడ, శ్రీలంక పక్కకే ఉండాలి.
ఆ, ఆ.
శ్రీలంక ఇండియా ఒకే సైడ్ ఫేస్ చేస్తుంది.
ఓ, అదే, అదే.
పైన దీపిక చిల్లింగ్ అవుట్, చిల్ అవుట్ చేస్తుంది, వ్యూ చూసుకుంటూ హ్యాపీగా. ఏ సీగల్స్ అవి సీగల్స్ కావు, not not. So ఈమె వచ్చేసి మా టూర్ గైడ్. లోపలికి అయితే వెళ్తుంది, CAVES లోకి వెళ్తుంది, ఎంటర్ అవుతుంది, చూడాలి. వీళ్ళంతా మాతో పాటు వచ్చేవాళ్ళు. Go ahead guys, I'm vlogging, so I need to keep behind. So వీళ్ళంతా మాతో పాటు వస్తున్నారు. Careful Deepu. Okay, ice cream తీసుకొని వెళ్తున్నాము.
ఓ చీకటి ఉంది, టూ డార్క్, స్టిల్ బాగుంది. ఎక్సైటెడ్ ఉన్నాం. కేవ్ చిన్న కేవ్ లాగా ఉంది, ఇంతకుముందు మొన్న చూపించిన CAVES లాగా కాకుండా.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే చదువుకోండి రా బాబు ఫస్ట్.
సో మొత్తానికి లోపలికైతే వచ్చేసినాము.
చూడు heart.
Hey guys, here's the cave. This is all natural, all just formed by the ocean. Cave was discovered in seventeen forty-seven by a man by the name of Reverend Hughes from the seaside, and the steps was built in nineteen twelve. As we go through, it gets a bit slippery, so take your time and watch your steps, okay? Follow me this way.
నీళ్ళు చూడండి, ఇది CAVES లోంచి కనిపిస్తాయి, ఇది రిఫ్లెక్షన్. వావ్, చాలా అంటే చాలా బాగుంది, అమేజింగ్ ఉంది ఎక్స్పీరియన్స్ మాత్రం. ఇదంతా టూరిస్ట్లే. ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి ఇవన్నీ CAVES అన్నీ. అమేజింగ్ అమేజింగ్ అంటే మీరు ఎంత ఎక్సైటెడ్ ఉన్నారు చూడండి, చాలామంది మంచి ఎక్సైటెడ్తో ఉన్నారు, చాలా అంటే చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. Let's go, మనం బీచ్ దాకా వెళ్ళి చూద్దాము, బీచ్ దాకా వెళ్ళి చూద్దాం. You fine? Okay, coming. Yes. So మావిడ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఇక్కడైతే. ఆహా, ఇదే వ్యూ మొత్తం. ఇక్కడ నుంచి మీకు వ్యూ అంతా, ఇదంతా CAVES ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి CAVES. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి CAVES మాత్రం. ఇక్కడ నుంచి ఇంకా చిన్న చిన్న హోల్స్ నుంచి కూడా చూడొచ్చు.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
సెవెంటీన్త్ సెంచరీలోనూ ఏమో స్టార్ట్ అయిందని చెప్పేసి అన్నాడు ఇందాక guide, tour guide. So almost five centuries, ఐదు వందల ఐదు ఆరు వందల ఏళ్ళ చరిత్ర ఉందన్న ఉందన్నమాట దీనికి.
Different different view points దగ్గరికి తీసుకెళ్తున్నాడు చూపించడానికి.
See here. See, uh, things on the rock, those are the animal flowers. There aren't many.
oh so
Passing the storm
Oh, the storm got rid of the
వీటిని animal flowers అంటారంట.
destroyed much majority of them. Right here.
Taylor, move your feet.
So when you touch, oh when you touch it they will close down.
And if you go to, if you go to touch them, they close them.
Really? So వీటిని ముట్టుకుంటే touch
Oh, wow.
And they're alive?
Yeah, they're all alive.
Wow, ఈ పిల్ల ముట్టుకుంటుంది. Let's see.
Oh, that's crazy.
Oh, so when they gonna come back up again?
Then this is the danger zone, but understand the what you call the water slide.
It looks like it's coming up right now.
Oh, it take a while to come back again. So okay, wonderful. ఇది ఇంకొక వ్యూ, ఇది ఇంకో వ్యూ పాయింట్. ఇది చాలా బాగుంది.
ఇక్కడ ఇవి కూడా.
ఓ కనిపిస్తున్నాయి నీకు?
అక్కడ లోపలికి వెళ్ళకు, ఇక్కడ రా.
పర్లేదు. కన్ ఆ, ఆ.
ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా ఇక్కడ.
ఓ ఓకే ఓకే. సో వాటికి డేంజర్ దగ్గర వస్తుంది అని అంటే చాలా క్లోజ్ అయిపోతున్నాయి మొత్తము. Wow, interesting.
మూసుకుపోయినాయి కదా.
ఏడున్నాయి? సో ఇది వాటర్ లెక్ పెట్టి చూపిస్తాను నేను మీకు ఎట్లా ఉంటుంది ఏంటనేది. ఇట్లా రాగానే క్లోజ్ అయిపోతున్నాయి సార్.
వైబ్రేషన్ కంట. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
క్లియర్ వాటర్ ఉన్నాయి, అయితే డ్రాప్స్ డ్రిప్స్ డ్రిప్స్ అవుతున్నాయి కదా మొత్తం. చాలా క్లియర్ అంటే clear. More look like hand fingers.
Swimming pool.
Form natural గా ఫామ్ అయినాయి అంటే ఇవి బాగున్నాయి. చూస్తే హ్యాండ్ చేతి చేతి వేళ్ళలాగా, తంబు నాలుగు వేళ్ళు అట్లనే ఉంది ఇది. స్విమ్మింగ్ పూల్ దగ్గర చూస్తున్నాం ఇది. లోపల ఏదో చిన్న స్విమ్మింగ్ పూల్ అంటే వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంది. మీకు కూడా చూపిస్తాను నేను. Oh careful careful careful, very very cute.
Eating up.
ఆహా, ఏమన్నా ఉందా పూలది? పెద్ద కేవ్ ఇది, స్పెషల్ అట్రాక్షన్ ఇది ఒకటే. ఇక్కడ చాలా పెద్ద న్యాచురల్లీ మేడ్ స్విమ్మింగ్ పూల్. అంటే ఓషన్లో వాటర్ వస్తాయి కదా, వాటర్ నుంచి వచ్చే వేవ్స్ వల్ల లోపలికి నీళ్ళు కొట్టుకొని వస్తాయి. దాని నుంచి చిన్న పూల్ లాగా ఒకటి తయారైంది. ఇందులో నీళ్ళలోకి దిగేసి జనాలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. వ్యూ మాత్రం సూపర్. నీళ్ళకు వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నాడు. మేము మొత్తం లోపలికైతే ఏం వెళ్ళను, కానీ న్యాచురల్గా ఫామ్ అయినట్టు ఇది భలే ఉంది. మళ్ళీ చూపిస్తాను నేను మీకు. ఇది చూడండి, ఇది ఏం లోపలికి వెళ్ళను, అది లోపలికి వెళ్తే సెవెన్ ఫీట్ నాకు కనిపిస్తుంది ఇక్కడ డీప్. ప్రస్తుతానికైతే డీప్ ఏం లేదు, మెల్లిగా వెళ్తున్నాను. వెళ్ళే కొద్దీ నీకు వెయిట్ డెప్త్ అనేది తెలుస్తుంది. ఇక్కడ ఇక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా దిగబడతాను నేను. కొంచెం అడ్వెంచర్ అయితే చేయాలి. మీకు బ్రైట్నెస్ అయితే సూపర్ బ్రైట్ ఉంది. సో చిన్న అడ్వెంచర్ చేసి నేను అవతలకి జంప్ చేయడానికి ట్రై చేస్తున్నాను. బట్టలు తడిసిపోయినాయి అనుకో, ఇక అంతే, ఆరబెట్టుకోవడానికి ఇంకా టైం పడుతుంది.
Hello.
యో
Cannot go up there, go stay in the pool.
oh okay, can you give me hand please? <laughs> Just a small push. Thank you.
Bye bye, tata, good bye, Gaya.
Okay, the shirt shirt తీసేస్తుందా ఇక.
అయిందా? బాగైందా?
సో లోపలికి వెళ్తున్నా, నీళ్ళలోకి పోవద్దు అనుకున్నా కానీ అక్కడ నుంచి పైకి వెళ్దాం అనుకుంటే జారి కింద పడ్డా. దెబ్బకు బట్టలన్నీ పచ్చిగా అయిపోయినాయి. బట్ ఎట్లాగో పచ్చిగా అయినాయి కాబట్టి లోపలికి వెళ్తున్నాను.
సెవెన్ ఫీట్ డీప్ ఉందంట.
చాలా సెవెన్ ఫీట్ డీప్ ఉంది. లోపలికి వెళ్ళే కొద్దీ లోతు అయితే పెరుగుతుంది. చల్లగా ఉన్నాయి వాటర్ మాత్రం, చాలా చల్లగా ఉన్నాయి.
It's cold. I know.
So this is this is the depth or you have more deep?
Seven feet అంట, ముందటికెళ్ళి చూడు.
No, it gets deeper. It gets seven feet.
It's deeper, it gets deeper. Okay. So ముందుకు వెళ్తే ఇంకా డీప్ ఉందని చెప్పేసి అన్నారు.
ఆ ఫోన్ ఇచ్చి ఇటు ఇటు ఇచ్చి నువ్వు స్విమ్మింగ్కి వెళ్ళు.
Yeah. He looks so cool.
So just ఒక ఒక round swim చేసుకొని వస్తాను నేను.
He looks like an Outer Bank character. He looks homeless and sad.
okay
Yeah, like them after they've just crashed their plane for the fifth time. That's what he looks like.
Okay, సో స్విమ్మింగ్కి వెళ్తున్నాను.
జాగ్రత్త.
Let's watch.
Amazing. <laughs> You guys can float. It's easy to float.
It's so cool.
So cool, natural, amazing. Woo.
Oh, guys, there's crabs over there.
Huh?
There's crabs over there. No way. Yeah, I just saw them.
Crab moving or dead?
Yes.
Really?
Yeah.
Oh. It's deeper for sure.
Yeah.
It's deep.
Nine feet depth కూడా వెళ్తుంది అంట అది ఒక్కోసారి, హై టైడ్ని బట్టి.
So, huh?
High టైడ్ని బట్టి నైన్ ఫీట్ డెప్త్ కూడా వెళ్తుందంట.
Uh, so end వరకు అయితే వచ్చాము. So deep seven feet deep, నిజంగానే సెవెన్ ఫీట్ డీప్ డీప్ ఉంది. ఇక్కడ నేను మంచిగా ఫ్లోట్ అవుతూ చూస్తుంటే మొత్తం పైన వ్యూస్ చాలా బాగున్నాయి.
Y'all gonna see.
అవి ఎక్కడ ఊరి పడితే భయం భయంగా కూడా ఉంది.
Y'all gonna see the
ఇక్కడ వస్తుందా photo?
Yeah, the pictures this way will look pretty with the white.
Yep.
Yeah.
I'm telling you guys, Barbados వస్తే మాత్రం ఇది అస్సలు మిస్ అవ్వకండి. ఎస్పెషల్లీ మీకు అడ్వెంచర్ చేసే మైండ్ సెట్ ఉంటే అస్సలు మిస్ అవ్వద్దు. ప్లేస్ అమేజింగ్ అంటే అమేజింగ్ ఉంది. ఇంకా కాసేపు ఉండాలని, మంచిగా వ్యూ అక్కడ నుంచి చూస్తే ఓషన్ వ్యూ మొత్తం కనిపిస్తుంది.
హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఇంట్లో హ్యాపీగా ఆడుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కనిపి కనిపించినంత వరకు చూపిస్తాను నేను మీకు. చూడండి మొత్తం.
Exposure. Oh, oh my god, the water.
So waves గట్టి గట్టిగా వేవ్స్ అయితే వస్తున్నాయి. ఆ వేవ్స్ వచ్చినప్పుడు మీకు కనిపిస్తుంది అన్నమాట.
This is crazy. We're swimming like crazy. I know. I love this, the way that looks.
CAVES చూడండి,
I know, I like to live here.
చాలా బాగున్నాయి. దీని పక్కకే ఒక చిన్న హోల్ ఉంది. ఇది ఓషన్ రఫ్ ఉండి వాటర్ ఎక్కువ అయినప్పుడు దీన్ని బ్లో బ్లో హోల్ అంటారంట దీన్ని. బ్లో హోల్ అంటే ఎక్కువ వచ్చినప్పుడు వాటర్ ఇక్కడ నుంచి మొత్తం బయటికి బ్లో అయిపోతుంది అని చెప్పేసి అన్నాడు. సో చాలా పెద్దగా ఉంది హోల్ ఇది, కొంచెం డేంజరస్ ఉంది. మంజుమేల్ బాయ్స్ సినిమా చూసారా? దాంట్లో నుంచి బొక్కలా పడితే ఎట్లుంటుంది, ఎట్లా ఆ సీన్ గుర్తుందా? అట్లే ఉంది ఈ బొక్క. అంటే అంత పెద్దగా లేదనుకోండి, బట్ హోల్ అయితే ఉంది, చాలా పెద్ద హోలు బయటకి మొత్తం.
ఓకే, సూపర్ ఉంది, ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లాంటి అడ్వెంచరస్ ట్రిప్ రావాలి, నేచర్ నేచర్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం BARBADOS, మీ కరేబియన్లో యూఎస్లో ఉండే వాళ్ళు రావాలనుకుంటే వచ్చి ఎక్స్ప్లోర్ చేయండి. చాలా బాగున్నాయి ప్లేసెస్. ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, కొత్త కొత్త టూరిస్టులు అందరూ ఎక్స్ప్లోర్ చేయడానికి. మళ్ళీ ఒకసారి వెళ్ళే ముందు చూపిస్తున్నాను మీకు నేను.
Uh oh. Watch out.
చూస్తున్నా చూస్తున్నా ఇంకా కొత్త కొత్త టూరిస్టులు అందరూ వస్తూనే ఉన్నారు. సో రిటర్న్ వెళ్ళిపోతున్నాను నేను. మొత్తం షర్ట్ అంతా పచ్చిగా అయిపోయింది, షర్ట్ ఇప్పేసి వేసుకొని పోతున్నా.
Colorado.
Oh Colorado, oh okay.
Yeah. Yeah. What about you guys?
I'm originally from India, but I'm traveling from Anguilla. You know Saint Martin?
Uh-uh. Oh, Saint Martin.
Saint Martin, yeah, next to the, yes, we live there.
Yeah. You live there?
<laughs> Yes.
God.
So Colorado, where is that?
Wow.
U S A, right?
Yes.
Yeah, yeah.
Yeah, yeah, yeah.
Colorado, okay.
Yeah. Not as pretty as these coming to Bahamas.
So this is your first time you guys live
I mean, to the
Okay.
uh, Barbados.
Barbados. Yes.
Okay, okay, cool.
Wow. So you live in Saint Martin, but you came to Barbados?
<laughs> Yes, yes, yes. I'll show seven years.
How long have you lived in Saint Martin? Yeah, that's like paradise.
Yep. Yep.
Like,
There, there's one island called Anguilla next to it. You have you heard of it?
uh-uh.
No?
Uh-uh.
Never? ఎక్కేటప్పుడు జాగ్రత్త ఎక్కండి అమ్మా, మెట్లు స్టెప్స్ చాలా పెద్దగా ఉన్నాయి.
Is it cheaper to travel to all these um different islands then?
so Well అయ్యా నన్ను నీళ్ళలో దోసేసింది అయ్యా మీ అక్క, నీళ్ళలో దోసేసి మంచిగా హ్యాపీగా బయటకు వచ్చేసింది. చూడు నా అవతారం, నా బట్టలని.
రాళ్ళు ఎక్కుతున్నాడు, గాలి కింద పడ్డాడు.
Finally we back.
Photo ఇలా తీసుకున్నారా?
తడా తడాగా ఉంది త్రోట్లో, తడా తడాగా ఉంది.
So return బయలుదేరినాము, ఇంకో డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తున్నాం. ఏం ప్లేస్ ఇప్పుడు మనం ఎక్కడ వెళ్తున్నాం? కోబేయా? కోబేనా? ఈరోజు అన్ని కోసే ఉన్నట్టున్నాయి.
ఆహా, కేవ్ కాదు, cove.
కో ఓ కోస్ yeah Kobe. Oh the beach name కదా అది, కోబే.
యా.
ఓకే ఓకే, కోబేకి వెళ్తున్నాము. So let's go.